సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి అసెంబ్లీ నియోజకవర్గ Power of YouTube News Channels Association అధ్యక్షులు షేక్ జానీ నూతనంగా ఎన్నికైన సందర్భంగా పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Power of YouTube News Channels Association వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు టైగర్పురం సంతోష్ కుమార్ పాల్గొని నూతన అధ్యక్షులు షేక్ జానీని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో టైగర్పురం సంతోష్ కుమార్ మాట్లాడుతూ, నేను అసోసియేషన్ ఏర్పాటు చేయకముందు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలలో నెలకు ఐదు నుంచి పది యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ సీఈఓ, ఎండీ, చైర్మన్ల మీద రాజకీయ కోణంలో అక్రమ కేసులు నమోదు అయ్యేవని, అదే కాకుండా పీడీఎఫ్ దినపత్రికలు ఎడిటర్లు, రిపోర్టర్లు మీద మొన్న కేసులు నమోదయ్యాయని, మరో ఒకటి రెండు నెలల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ యాజమాన్యాల సమస్యల, డిమాండ్ల, హామీలపై గొప్ప శుభవార్త చెప్పబోతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు రెంటాల కరుణకుమార్, రాష్ట్ర కార్యదర్శి డిఎస్ యాదవ్, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు ముద్దల బాలకృష్ణ, నల్గొండ జిల్లా అధ్యక్షులు చిరుమర్తి సైదులు, జర్నలిస్టులు రాములు, పోతరాజు, వెంకన్న, కమ్యూమ్ సయ్యాద్, టి సత్యరెడ్డి, లిగ్గయ్య, షేరి రామకృష్ణ, చౌడవరపు యశ్వంత్, గుజ్జా అనిల్, అంబాటి ఉమామహేష్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ Power of YouTube News Channels Association నియోజకవర్గ అధ్యక్షునిగా నూతనంగా ఎన్నికైన షేక్ జానీ ఈరోజు తుంగతుర్తి పట్టణంలో మేము ఒక సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎంతో చిన్న వయసులో ఒక మీడియా రంగంలో ఉంటూ ఇంత ముందుకు వచ్చి మా ఛానల్స్ జాతీయ కమిటీని కానీ, రాష్ట్ర కమిటీని కానీ, జిల్లా కమిటీని కానీ ఇక్కడ పిలిచి ఒక ఘనంగా మా పండుగ వాతావరణంలో మా యొక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ పీడిఎఫ్ పత్రికల సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన షేక్ జానీ గారికి Power of YouTube News Channel అసోసియేషన్గా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇండియాలోని ప్రతి ఒక్క ఇరవై తొమ్మిది స్టేట్లలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్పై గత మూ- నాలుగు నెలల క్రితం ఒక యొక్క స్థా స్థాపించాము. దానికి నేను Power of YouTube News Channels Association వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ యొక్క సమావేశానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన జానీ గారికి, నియోజకవర్గ అధ్యక్షుడు, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు ముత్యాల బాలకృష్ణ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు రెడ్డల కరుణకుమార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి డిఎస్ యాదవ్ గారికి, సూర్యాపేట జిల్లా, సారీ, నల్గొండ జిల్లా అధ్యక్షుడు చిరుమర్తి సైదు గారికి, మన ఇండియా మిత్రులందరికీ, స్వామి గారికి, అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ పీడిఎఫ్ అంటే ప్రభావం మామూలు లేదు. ఎందుకంటే మేము ఏ శారీరక ఛానల్ విమర్శిస్తలేదు, ఏ అగ్రపత్రిక విమర్శిస్తలేదు. మా యొక్క కార్యాచరణ కమిటీని మేము మా ముందు తీసుకెళ్తూ మా యొక్క యూట్యూబ్ సమస్యలపై, పీడిఎఫ్ పత్రికల సమస్యలపై మేము ఈరోజు ప్రభుత్వాలతో.
చర్చలు కొనసాగిస్తూ మా యొక్క ఈ యొక్క సేవలను ప్రజలకు ఇటు ప్రభుత్వం భాగంగా పనిచేస్తూ మేము పోతుంటే కొంతమంది కావాలని మా తోటి జర్నలిస్టులే వాళ్ళ ఉన్న రాజకీయ నాయకులు, వివిధ పార్టీ రాజకీయ నాయకులు నడిపిస్తున్నారా, వీళ్ళే కావాలని కుళ్ళు కుట్రలు చేస్తూ పిల్లలు కానీ మా మీద అసత్య ఆరోపణ చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్ న్యూస్ ఛానల్స్ కాదు, అది హాస్యాస్పదం. పీడిఎఫ్ పత్రికలు దినపత్రికలు కావాలి, ఇది హాస్యాస్పదం. మాట్లాడే పద్ధతి నేర్చుకోవాలని చెప్పేసి మేము చాలా మందికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలో ఉంటున్న కొంతమంది ఇల్లీగల్ దందా చేసే వ్యాపారులు కావాలని మా మీద కుట్ర దాడి చేయాలని చూస్తే మాత్రం మేము సహించలేదు. ఎందుకంటే మేము జర్నలిస్టు జర్నలిస్టు చేస్తాం. మా పెన్ను గన్నులాంటిది, మా పెన్ను గన్నులాంటిది. మేము ఎందుకంటే మా పెన్ను గన్నుగా ఉపయోగిస్తే మాత్రం మీరు రాజకీయ భవిష్యత్తు భూస్థాపన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీ ఎదుగుదల గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎదిగినామంటే దానికి కారణం మా యొక్క శ్రమ, మా యొక్క కృషి, మా పట్టుదల. కనీసం మాకు ఇలా ఒక జీతాలు లేవు, ఒక ఇల్లు లేవు, ఒక ఆదాయం లేదు. మా పిల్లల స్కూళ్ళలో చదివించుకున్నారు, మాకు ఆర్థిక సహాయం చేసే నాయకులు లేదు. మేము వార్తలు రాస్తే శభాష్ అంటారు. ఏదన్నా ఏదన్నా తప్పుడు వార్తల విషయంలో వాళ్ళు తప్పు చేస్తే దాన్ని ఎత్తి తీసుకొస్తే హత్యా ప్రయత్నాలు చేస్తాం, మీ కుటుంబాల మీద దాడులు చేస్తాం, మిమ్మల్ని హతమార్చుతాం. ఏదో అనేక బెదిరి బెదిరిస్తే భయపడడం ఎవరు లేడు. భయపడే కాలం పోయింది. ఇవాళ యూట్యూబ్ రాజ్యం వచ్చింది. ప్రతి ఒక్క విమానం ఎక్కినా, రైలు ఎక్కినా, బస్ ఎక్కినా, కారు ఎక్కినా, స్కూల్లో కూర్చున్నా, ఆఫీసులో ప్రతి ఒక్కరు చూసే channels YouTube news channels and P D F పత్రికలు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణ కాదు భారతదేశ ప్రపంచాన్ని పాకిస్తాం యూట్యూబ్ ఛానల్స్ అండ్ పీడిఎఫ్ పత్రికలు మేము మామూలుగా ఏదో మా ప్రపంచం కొంతమంది కావాలని పని కట్టుకుని ఏ పని లేక ఇంట్లో కూర్చొని వాళ్ళని అనొద్దు. కానీ ఇక మేము చేసే సేవలు వాళ్ళు ముందుకు పోతుంది. వాళ్ళు ఇవాళ చేస్తే రేపు వస్తున్నాయి, మేము చేస్తే పది నిమిషాలు పబ్లిక్లో పోతుంది. ఇక పబ్లిక్ ఎక్కడ చూసినా కానీ యూట్యూబ్ ప్రపంచం, యూట్యూబ్ ప్రపంచం, పీడిఎఫ్ ప్రపంచం అని చూస్తున్నారు. మేము డబ్బులు కమ్ములు పోయే రకాలం కాదు. మేము డబ్బులు తీసుకుని వాటిని రాస్తుంది కాదు. ఇక మాకు డబ్బులు లేకున్నా, జీతాలు లేకున్నా, పైసలు లేకున్నా, ఆఖరికి మా దగ్గర బ్యాలెన్స్ కూడా పక్కన కాలు మొక్క అని చెప్పి పెట్టేసుకుని న్యూస్ ముందుకు తీసుకొచ్చి మేము పెడుతున్నాం. దాన్ని గమనిస్తలేదు. ఇవాళ ఏదో వస్తుంది, ఎవరు తీసుకున్నారు? ఒక్క యూట్యూబ్ జర్నలిస్ట్ డబ్బులు తీసుకొని చూపించండి, ఒక పీడిఎఫ్ పత్రిక డబ్బులు తీసుకొని చూపించండి. అబద్ధం చేసి కాదు, దానికి సాక్షాత్ ఇంతకు ఒక ఒక వ్యక్తి గ్రూపులలో పెట్టిండు. ఏమంటే హైకోర్టు వద్ద యూట్యూబ్ ఛానల్స్, పీడిఎఫ్ పత్రికలు జర్నలిస్టులు కాదంటారు. నేనేమంటున్నా అంటే మీకు సవాల్ విసురుతున్నా. ఇది ఆ గ్రూప్లో పెట్టిన వ్యక్తి అయితే ఎవరున్నారో ఆ వ్యక్తి నువ్వు చూ- మీరు చూపించాలి.
హైకోర్టు స్టే ఆర్డర్ మాకు ఇవ్వండి, ఆ న్యాయం అని చెప్పి మేము హైకోర్టు పోతాం, సుప్రీంకోర్టు మా హక్కులు సాధించుకుంటాం. అంతేగాని బట్టగాల్సి చేసే పని చేయదు. ఆయన చేస్తే నువ్వు ఇప్పుడు దాని మాత్రం మేము పట్టించుకోము. మాకు ఏదైనా ప్రభుత్వం చూపించండి. ఏమి మేము జర్నలిస్టులం కానీ యూట్యూబ్ ఛానల్ చూడండి, ఇవాళ యూట్యూబ్ ఏ చ- ఎక్కడ చూసినా యూట్యూబ్ ఛానల్సే, పీడిఎఫ్ పత్రికలు. మరి మరి మా ఛానల్స్ కాబట్టి ఒప్పుకోలేదు. మా ఎందుకు స్టేటస్ పెట్టుకుంటారు, మా యూట్యూబ్ లింకులు గ్రూప్లో ఎందుకు వేసుకుంటారు, పీడిఎఫ్ పత్రికలు అవి స్టేటస్ ఎందుకు పెట్టుకుంటారు, శభాష్ అని పెట్టుకుంటారు. నేను దయచేసి ఒకటే చెప్తున్నా, ఇవాళ మా ప్రపంచాన్ని మేము మన ఉగాది వరకు తెలంగాణ భారతదేశ ప్రపంచాన్ని వ్యాప్తం, ప్రపంచాన అరవై డెబ్బై కంట్రీస్లో మరి మా ప్రపంచం ముందుకు పోతుంది. అదేవిధంగా ఇప్పటి నుంచి దాడులు చేయాలని చూసినా ఇక అది మేము చెప్పేం కాదు, మేము చేసి చూపిస్తాం. ఒకటి చెప్తున్నా, ఈ ఈ రోజు నేను చెప్తున్నాను, నా పేరు టైగర్ గౌడ్ సంతోష్ కుమార్, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిని. ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా మా యొక్క రిపోర్టర్ల మీద, యూట్యూబ్ పీడిఎఫ్ రిపోర్టర్ల మీద దాడులు జరిగిన బెదిరింపులు పాల్పడ్డ ఏం చేసినా మేము మా రిపోర్ట్ ఒకటే చెప్తా ఉన్నాము, స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. మా మన మంచికైన చెట్టు రక్షక భద్రత మేము గౌరవించే పద్ధతి మాకుంది, మీరు వాళ్ళ మీద ఫిర్యాదు చేయండి. మా కోర్ కమిటీ నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో మేము చేసి చూపిస్తాము. దయచేసి యూట్యూబ్ ఛానల్స్ ఎదుగుతుంటే కుళ్ళుకుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు మా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్పై ఎంతో ప్రేమ భావం ఉన్నదని సంగతి వారికి తెలుసు, మాకు తెలుసు. త్వరలో మాకు సీఎం రేవంత్ రెడ్డి గారి ద్వారా ప్రతి జిల్లాలో ప్రతి న్యూస్ ఛానల్స్ యాజమాన్యాలకు state upgradation cards, district upgradation cards వస్తున్నాయి. దాంతో పాటు ప్రతి రిపోర్టర్ యూట్యూబ్ ఛానల్ పీడిఎఫ్ రిపోర్టర్లకు కూడా ఇందిరమ్మ ప్లాట్తో సహా ఇల్లు కట్టి నిర్మించబోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది ఏంటనేది వారి మనసులో వారికి తెలుసు, నాకు తెలుసు. ఇంకో విషయం, మా పిల్లలు చదువుకునే ప్రతి ఒక్క స్కూల్, కాలేజ్, ప్రైవేట్ సంస్థల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీ మాఫీ మాఫీ చేసి చేయబోతున్నారు. మరియు పది లక్షల రూపాయల ప్రమాద బీమా ఇవ్వబోతున్నారు. నెలకు పదివేల రూపాయలు కనీస గౌరవ వేతనం అది ఇట్లా అమలు చేసే విధంగా మేము ముందుకు తీసుకుపోతున్నాం. హెల్త్ కార్డులు, ఇంకా అనేక సమస్యలకు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టిలో యూట్యూబ్ ఛానల్ పీడిఎఫ్ పేపర్లో ప్రత్యేక స్థానం ఉంది అని మేము గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక అది అది ఇది అని చెప్పి ఏది లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారి గారి యూట్యూబ్ ఛానల్ పట్ల ఎంతో ప్రేమగా ఉన్నారు.
మరో నెల రెండు నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి గారి నోటి వెంట యూట్యూబ్ న్యూస్ ఛానల్స్కు మరియు పీడీఎఫ్ పత్రికకు శుభవార్త తెలియజేయబోతున్నారని చెప్పేసి నేను మా మీడియా మిత్రుల సమక్షంలో ఇదే తుంగతుర్తి పట్టణ కేంద్రం నుంచి నూతనంగా ఎన్నికైన మా Power of News Channel Association assembly నియోజకవర్గ అధ్యక్షులు షేక్ జానిమియా ఈ యొక్క సమావేశం నుంచి నేను ముఖ్యంగా తెలియజేస్తున్నా. రాబోయే నెల రెండు నెలల్లో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ మీడియా పత్రికకు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త చెప్పబోతున్నారని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తున్నా. రాబోయే రోజుల్లో యూట్యూబ్ ప్రపంచం తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశ వ్యాప్తంగా కాదు, ప్రపంచ దేశ వ్యాప్తంగా మా పవర్ యూట్యూబ్ ఛానల్ కమిటీ వేస్తున్నాం అని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నా తుంగతుర్తి ప్రజలకు, మా యొక్క మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షుడు నేను అధ్యక్షుడు అనుకోవాలి.
Power యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ తుంగతుర్తి అధ్యక్షులుగా ఎన్నికైన షేక్ జానీ సన్మాన సభకు హాజరైన మన జాతీయ అధ్యక్షులు టైగర్ పురం సంతోష్ కుమార్ గారికి, జిల్లా అధ్యక్షులు బాలకృష్ణ గారికి, కరుణకుమార్ గారికి, సైదులు గారికి, ఇతర మన మిత్రులు ఇండియా గారికి, ఫహీం గారికి, సత్యరెడ్డి గారికి, మన డిఎస్ యాదవ్ గారికి, మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు సయ్యద్, మనం పేపర్ నల్గొండ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. మరి ఇప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఒక కమిటీ ఏర్పాటు చేయడం ఇది చాలా ఆశ్చర్యం. ఇంతకుముందు లేకుండే. ఇంతకుముందు అంటే ఈ మన పత్రికా రంగంలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో కానీ, ఏదంటే ఈ జర్నలిస్టు సంఘాలని, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా సంఘాలని ఉండేది. యూట్యూబ్ సంఘాలు అనేవి ఎక్కువ లేవు మన దగ్గర. మరి అన్నగారు ఇది సంతోష్ కుమార్ గారు స్థాపించి చాలా మంచి పని చేశారు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ కూడా ఒక అసోసియేషన్ ఉండాలి, మంచి జరిగినా కూడా, చెడ్డ జరిగినా కూడా. తర్వాత పీడిఎఫ్ పేపర్లు దీని మీద కూడా ఏదైనా మాట్లాడటానికి కానీ కూడా ఉంటేనే మంచిది. ఈ మధ్యకాలంలో ఏమైందంటే వివక్ష అనేది ఎక్కువైపోయింది. ఆ మాదేమో షార్ట్ ఛానల్, అది యూట్యూబ్ ఛానల్ ఎవరు చూస్తారు? యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఏముంది, ఫోన్లో వీడియో తీసి ఫోన్లో పెడితే అది యూట్యూబ్ ఛానల్ అయిపోతుంది. షార్ట్ ఛానల్ వేరు, అది వేరు. తర్వాత మాది ఒక పెద్ద పేపర్, అదే ఆ పేపర్ ఏముంది, అది పీడిఎఫ్ ఫైల్ మరి ఇట్లా కొట్టి అక్కడ పెడితే అది పీడిఎఫ్ వస్తుంది అనే వివక్ష అనేది ఈ మధ్యలో చాలా కొనసాగుతుంది. మరి పీడిఎఫ్ పేపర్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ వాటిలో దీంట్లోనే తొందరగా వస్తుంది. ఏదైనా సరే ఏదో ఒక ఛానల్ షార్టెడ్ ఛానల్ అనేది గిట్ల వార్త ఏదంటే ఒక అర సెకండ్లు అర నిమిషాలు ఏదైనా చూపెడితే అది అయిపోతుంది. అదే మన యూట్యూబ్ ఛానల్ నేను చూస్తున్నా ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మన డిఎస్ యాదవ్ గారి టీవీ త్రీ నేను చూస్తుంటాను రోజు, నేను పెట్టుంటాను చూస్తున్నా. ఒక్కొక్క వార్త ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు వస్తుంది మంచి క్లారిటీగా. పక్క నుంచి ఇట్లా లేడీ మాట్లాడేది వస్తుంది, ఇటు వీడియో వస్తుంది, ఇంత క్లారిటీ అంటే అంత క్లారిటీ వస్తుంటుంది.
మరి ఈ పెద్ద పత్రికల వాళ్ళు, తర్వాత ఈ శాటిలైట్ ఛానల్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వద్దు. ఇట్లనే పలానా దగ్గర మనం పోతున్నారు, ప్రెస్ మీట్ అయితే అందరితో పాటు మనం పోతాం. వాళ్ళ ఏదో ఖర్చులో వాళ్ళు ఏదో పెట్రోల్ కట్టిస్తారు. ఇచ్చినప్పుడు అది వాళ్ళ డబ్బులు ఇవ్వద్దు, వాళ్ళు రాదు, అది యూట్యూబ్ ఛానల్ ఈ విధంగా వివక్ష కొనసాగుతుంది. దీంతో పాటు మన మీద ఈ మానసిక దాడులు, ఈ భౌతిక దాడులు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి. ఏంటంటే యూట్యూబ్ అనగానే దొంగ రిపోర్టర్లు వీళ్ళు వాళ్ళ మీద దాడులు చేయడం, కొట్టడం ఇలాంటివి చేస్తూ, ఇలాంటివి ఎక్కడైతే జరుగుతాయో మనందరం పోయి వాళ్ళకు ఏంటంటే కలిసికట్టుగా ఉండి వాళ్ళు అండగా ఉండి మాట్లాడడం, ఎవరైతే దాడులు చేసినో వాళ్ళకి ఏంటంటే సపోర్ట్ మనం ఏంటంటే ఒక కార్యక్రమం చేయడం, ధర్నా చేయడం, లేకుంటే పోలీసులు కేసు పెట్టడం, అలాంటివి చేస్తేనే మనం.
నియోజకవర్గ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన జానబాయికి ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వ్యవస్థాపక అధ్యక్షులు సంతోష్ కుమార్ గారికి, తర్వాత నాతోటి మీడియా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మనం మీడియా ఫీల్డ్లో ఉన్నాం. అయితే మనకి ఏ పని చేసినా స్టార్టింగ్లో లోటుపాట్లు అనేది, సమస్యలు అనేది ఎదుర్కోవాల్సిన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎదురు ఆ సమస్యలే మన ఎదుగుదలకు ఉపయోగపడతాయి. ఎవరు ఏదో అన్నారని, ఏదో ఏదో అన్నారని మనకు మనకు మనమే కించపరచుకోని అవసరం లేదు, డిలే చేయ కావాల్సిన అవసరం లేదు. అవన్నీ మనకు అట్లా ఉంటేనే మనం ఎదగలుగుతాం. ఏది లేకుండా.